అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే సకల సంపదలు సిద్ధిస్తాయని విశ్వాసం. అందున శ్రావణ శుక్రవారం రోజు చేసే లక్ష్మీ పూజ 1000 రెట్లు అధిక ఫలాన్ని ఇస్తుందని శాస్త్రవచనం. ఆగస్టు 22వ తేదీన చివరి శ్రావణ శుక్రవారం వచ్చింది. చివరి శ్రావణ శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ ఏడాది శ్రావణ మాసం ఆగస్టు 23 శనివారం అమావాస్యతో ముగుస్తుంది. కావున రేపే చివరి శ్రావణ శుక్రవారం సందర్భంగా ఈరోజు లక్ష్మీదేవిని ఎలా పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది, లక్ష్మీ కటాక్షాన్ని ఎలా పొందవచ్చు? కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి. పురాణాల ప్రకారం శుక్రవారం శ్రీ మహాలక్ష్మికి ప్రీతికరమైన రోజు. అందున శ్రావణ శుక్రవారం మరింత విశిష్టమైనది. ఈరోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని శాస్త్రవచనం. మరి ఎలా పూజిస్తే అమ్మవారు ప్రసన్నమై అనుగ్రహిస్తారో ఆ పూజా విధానం ఏమిటో చూద్దాం. అయితే ఇప్పటి వరకు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకొని వారు ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మీదేవిని పూజించుకోవచ్చు. ఆగస్టు 22 చివరి శ్రావణ శుక్రవారం. ఈ శ్రావణ మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి చివరి శ్రావణ శుక్రవారం నాడు భూమిపై ఉన్న లక్ష్మీదేవి వైకుంఠంలో ఉన్న విష్ణుమూర్తి వద్దకు వెళ్ళిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవి వైకుంఠానికి వెళ్ళిపోయే ముందు ఈ శ్రావణ మాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారో, అలాగే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను ప్రసాదించి లక్ష్మీదేవి వైకుంఠంకి వెళ్ళిపోతుందని నమ్మకం. కాబట్టి ఇంతటి విశిష్టమైన చివరి శ్రావణ శుక్రవారం నాడు ఇంట్లో లక్ష్మీదేవిని పూజించే కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. లక్ష్మీదేవిని సులభంగా సంతోష పెట్టాలంటే సిరి సంపదలు, ఐశ్వర్యం కోరుకునేవారు ఈ చివరి శ్రావణ శుక్రవారం ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. కాబట్టి ఆడవారు సూర్యోదయంతోనే నిద్ర లేచి ఇంటి ముందు శుభ్రం చేసి చక్కగా ముగ్గులు వేయాలి. ఇల్లు, వాకిలి, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. శుక్రవారం నువ్వుల నూనెలో లక్ష్మీదేవి నివసించి ఉంటుందంట. అందుకని ఈరోజు నువ్వుల నూనెతో తలంటుకొని స్నానం చేయడం శుభప్రదం. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించే ఆడవారు గులాబీ రంగు, ఎరుపు రంగు చీరను కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలను కానీ ఈరోజు ధరిస్తే చాలా మంచిది. ఆడవారు లక్ష్మీదేవిలా తయారై ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవిని పూజించే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని, పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని, జడలో పూలు పెట్టుకొని, చేతుల నిండా మట్టి గాజులు వేసుకొని, కొత్త వస్త్రాలు ధరించి లక్ష్మీదేవిని పూజించాలి. ఈరోజు పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం ఉంటే మంచిది. పూజ మొదలు పెట్టే ముందు అమ్మవారి కోసం ప్రసాదం సిద్ధం చేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మికి క్షీరన్నం అంటే ప్రీతి. పాలు పొంగించి అందులో పిడికెడు బియ్యం, ఆవు నెయ్యి, బెల్లం వేసి ఉడికించి చేసేదే క్షీరన్నం. ముందుగా ఈ ప్రసాదం సిద్ధం చేసుకున్న తర్వాతనే పూజ మొదలు పెట్టాలి. శక్తివంతమైన లక్ష్మీ పూజను ప్రారంభించే ముందు మీ పూజ గదిలో అష్టదళ ముగ్గు వేసుకోండి. అష్టదళ ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్మకం. కాబట్టి పూజ గదిలో అష్టదళ ముగ్గు వేసుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. శ్రావణ శుక్రవారం పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఒక పీటని పసుపు కుంకుమలతో అలంకరించి ఆ పీటపై లక్ష్మీదేవి విగ్రహం చిత్రపటాన్ని ఉంచుకోవాలి. అమ్మవారికి గంధం కుంకుమలతో బొట్లు పెట్టాలి. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన తామర పూలతో, గులాబీలతో, తెల్ల చేమంతులతో లక్ష్మీదేవిని పూజించాలి. ఎర్ర గులాబీ పూలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవిని ఎర్ర గులాబీ పూలతో అలంకరించి అమ్మవారిని పూజిస్తే సకల కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఆ తర్వాత అమ్మవారి సమక్షంలో 2 మట్టి ప్రమిదలు ఆవు నెయ్యి వేసి రెండేసి వత్తులతో దీపారాధన చేయాలి. మట్టి ప్రమిదలు లేని వారు ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేసుకోవచ్చు. దీపం వెలిగించిన తర్వాత దీపారాధనకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అదేవిధంగా కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల బాధలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇక నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కుటుంబ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అయితే విశేషంగా ఈ శ్రావణ శుక్రవారం తమలపాకు పైన దీపారాధన చేస్తే లక్ష్మీదేవికి ఎంతో సంతోషిస్తుంది. ఎందుకంటే తమలపాకులో లక్ష్మీదేవి, సరస్వతీదేవి అలాగే పార్వతీదేవి నివసిస్తారని నమ్మకం. కాబట్టి తమలపాకు పైన దీపారాధన చేస్తే సకల సౌభాగ్యాలు వరిస్తాయని నమ్మకం. ఇక అమ్మవారికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. తమలపాకు పైన 2 అరటి పండ్లు, 2 వక్కలు అలాగే దక్షిణ పెట్టి అమ్మవారికి తాంబూలంగా సమర్పించండి. ఇక ఈ చివరి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభప్రదం. అలాంటి ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి మీ ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించండి. అదేవిధంగా అరటి పండ్లు, దానిమ్మ పండ్లు ఇలా ఏవైనా సరే అమ్మవారికి నివేదించవచ్చు. ఇక మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు 11 రూపాయి బిళ్ళలను పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత 11 రూపాయి బిళ్ళలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇక కనకధర స్తోత్రాలు చదువుతూ లక్ష్మీదేవిని పూజించాను. శ్రావణ శుక్రవారం కనకధర స్తోత్రం చదివితే ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. అంతటి శక్తి కనకధర స్తోత్రానికి ఉంటుంది. కనకధర స్తోత్రాన్ని చదవలేని వారు ఓం శ్రీ లక్ష్మీదేవి అయ నమః అనే మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవి పూజని పూజించండి. చివరిగా లక్ష్మీదేవికి మంగళహారతి సమర్పించండి. లక్ష్మీదేవికి హారతి సమర్పించేటప్పుడు కర్పూరం పైన ఒక యాలక్కాయ పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. చివరిగా 3 ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలను వేసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని మీ పూజ ముగించుకోవచ్చు. ఈ శ్రావణ శుక్రవారం మీకు వీలు కుదిరితే ముగ్గురు ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోండి. లేదా ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధించాలంటే చివరి శ్రావణ శుక్రవారం నాడు ఇంటిలో దీపారాధన చేసుకొని మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో కానీ గంధంతో కానీ ఒక స్వస్తిక్ గుర్తును వేసుకోండి. శ్రావణ శుక్రవారం స్వస్తిక్ గుర్తు వేసుకుంటే ఇక మిగిలిన సంపదలతో నిండిపోతుంది. 7 తరాలు ఐశ్వర్యం మీ కుటుంబానికి వరిస్తుంది. ఎక్కడైతే సుగంధ పరిమళాలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకోండి. మీ ఇంటికి ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే చివరి శ్రావణ శుక్రవారం నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. మీ జాతకంలో అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తాయి. ఇక ఈ చివరి శ్రావణ శుక్రవారం ఏది చేసినా చెయ్యకపోయినా తులసి మొక్కకు తప్పనిసరిగా పూజించాలి. తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు పసుపు కుంకుమలు వేసి తులసి కోటకు 5 ప్రదక్షిణలు చేస్తే ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి డబ్బు పరంగా మీ కుటుంబానికి బాగా కలిసి వస్తుంది. ఇక మీ దగ్గర ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని తప్పకుండా దర్శించుకొని దద్దోజనం తయారు చేసి దేవాలయంలో అమ్మవారికి నివేదించి అక్కడున్న భక్తులకు ప్రసాదంగా ఆ దద్దోజనాన్ని పంచిపెడితే అమ్మవారి ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. అదేవిధంగా ఈ చివరి శ్రావణ శుక్రవారము సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఇంటి ముందు దీపాలు వెలిగించండి. శ్రావణ శుక్రవారం ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే ఆ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. రావి చెట్టులో విష్ణుమూర్తి నివసిస్తాడు. కాబట్టి ఈ చివరి శ్రావణ శుక్రవారం ఒక రావి ఆకును తెచ్చుకొని బీరువాలో పెట్టుకోండి. మీకు మీ ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఈ విధంగా ఈ చివరి శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించి ఐశ్వర్యం కోరుకునే వారికి ఐశ్వర్యం, సంతానం కోరుకునే వారికి సంతానం కలుగుతాయని అంటారు. చివరి శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారిని యథాశక్తి పూజిద్దాం. అమ్మవారి ఆశీర్వాదం, సిరి సంపదలను సులభంగా పొందుదాం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.